రుణమాఫీ జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉంది. రైతు భరోసా కింద 100 కోట్ల రూపాయలు మనకు రైతు భరోసా కింద ఈరోజు 12 గంటలైతే టింగ్ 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 మని ఫోన్లలో ఏ ఫోన్ చూసినా సరే మెసేజ్లు వస్తూనే ఉంటాయన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అందరితో కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో 10,000 రూపాయలు ఉండే దాన్ని 12,000 రూపాయలకు ఎకరానికి పెంచడం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఏమంటారంటే 5 ఎకరాల వరకు ఇస్తారు, 5 ఎకరాల కంటే ఎక్కువ ఇయ్యరని కొంతమంది అన్నారు. కానీ నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో అడిగినా, ఎందుకంటే దౌలతాబాద్ అధ్యక్షుడు వెంకట్రావు నాకు చెప్పిండు, మీరు ముఖ్యమంత్రికి చనువుగా ఉంటారు, మీరు రైతులు ఎవరైనా సరే రైతులే, ఇది 5 ఎకరాల వరకు ఇస్తే రైతులు నష్టపోతాం, రైతు వ్యవసాయం ఎంత చేస్తే అంత ఇయ్యాలని అడగమంటే నేను అడిగిన. ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఇద్దరం భోంచేస్తుంటేవి, రైతాంగం అంతా కూడా కోరుతున్నారు, మనం ఎంత వ్యవసాయం చేస్తే అంతమందికి ఇవ్వాలని కోరుకుంటున్నారు. అంటే ఆ రోజే నాకు 2-3 నెలల కిందనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, పంట చేసే ప్రతి ఎకరానికి మనం 12,000 రూపాయలు ఇస్తామని కూడా గతంలో చెప్తే, నేను మన పరశురామరెడ్డితో మన అందరితో కూడా రైతాంగం అందరితో కూడా నేను ఈ విషయాన్ని చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా భూమి లేని నిరుపేదలు చాలా మంది ఉంటున్నారు, వ్యవసాయదారుల దగ్గర కూలి చేసి నాలి చేసి బతుకుతుంటారు. మరి రైతులకేమో డబ్బులు వస్తున్నాయి, మరి మేము ఎట్లా బతకాలని చాలా మంది పేదవాళ్ళు ఆలోచిస్తుంటారు. వాళ్ళ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఎవరైతే గ్రామీణ ఉపాధి పథకంలో 20 రోజులు పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా 12,000 రూపాయలు, 6 నెలలకు ఒకసారి 6,000 రూపాయలు, అది కూడా మహిళల పేరు మీద అమ్మ పని చేసేది కూలి మొగళ్ళు, పైసలు మాత్రం మీకు ఆడలకే మీ ఖాతాలో వాళ్ళు వేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఒక జాబ్ కార్డు కింద ఎవరు చేసినా సరే కుటుంబ సభ్యులు వాళ్ళకు 12,000 రూపాయలు సంవత్సరానికి పడతాయన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా రైతు భరోసా కింద 12,000 చొప్పున మన రైతులకు 672 ఎకరాలకు వ్యవసాయం చేస్తే 71 లక్షల రూపాయలు మనకి ఈ రోజు రాత్రికి 12 గంటలకు సుల్తాన్పూర్ గ్రామంలో 71 లక్షల రూపాయలు ఈరోజు రాత్రికి మన ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ రోజు ముఖ్యమంత్రి గారు నన్ను అడిగిండు, ఈ రోజు ఆదివారం కాబట్టి వేస్తలేము, లేకపోతే ఈ రోజే మనం వేసే వాళ్ళం అన్న విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నాతో చెప్పడం జరిగింది. ఇదే ఈ రోజు 12 అయిపోతే సోమవారం స్టార్ట్ అవుతుంది, మొత్తం ఆన్లైన్ ద్వారా మీ యొక్క ఖాతాలో కూడా జమ అవుతాయన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 42,000 ఇందిరమ్మ ఇండ్లని నేను పరిగి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో కూడా నేను నిర్మాణం చేయడం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామంలో 195 ఇండ్లు సుల్తాన్పూర్ గ్రామంలో నిర్మాణం చేయడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు, బీసీలు మైనార్టీ సోదరులు ఇంకా ఇతరులు అయితే 5 లక్షల రూపాయలు పెట్టి పక్కా ఇండ్ల నిర్మాణం స్టార్ట్ చేస్తాం. పక్కా ఇండ్ల నిర్మాణం అంటే ఎట్లా? మన దగ్గర బండల ఇళ్ళు ఉన్నాయి, పెంకుటిల్లు ఉన్నాయి, రేకుల ఇళ్ళు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి బుల్డోజర్తో మొత్తం కూడా బునియాది తీసి బునియాదికి ఒక పేమెంట్ ఇస్తాం, లెంటర్ లెవెల్కి వచ్చిన తర్వాత ఇంకొక పేమెంట్ ఇస్తాం, చెత్త వేసిన తర్వాత ఇంకో పేమెంట్ ఇస్తాం. మన దగ్గర ఉన్నటువంటి గ్రామ నాయకులకు చెప్తున్నాను, మీరు మన దగ్గర చాలా మందికి జేసీబీలు ఉన్నాయి. ఆ జేసీబీల ద్వారా మనం కనుక బునియాది తీపిస్తామంటే వాళ్ళకు మొదటి బిల్లు ఇవ్వడానికి హౌసింగ్ శాఖ అధికారులు మన దగ్గర సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఒక బిల్లు ఇచ్చారంటే ఆటోమేటిక్గా ఇక రెండో బిల్లు మూడో బిల్లు కూడా వస్తుంది. నేను మన దగ్గర ఉన్నటువంటి స్టీల్ కంపెనీ యజమానులతో మాట్లాడతా, మాట్లాడి గ్రామానికి సంబంధించిన జాబితాలు గ్రామాల వారిగా గ్రామ కమిటీలు తయారు చేసి ఇవ్వండి. మన గ్రామానికి ఎంత స్టీల్ కావాలో తక్కువ ధరకు స్టీల్ ఇప్పిస్తా, అదేవిధంగా సిమెంట్ కూడా ఇప్పిస్తా. ఇప్పించి పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణం పూర్తి చేపిస్తా. ఇండ్లకు సంబంధించి మన గ్రామానికి 9,75,00,000 రూపాయలు వస్తున్నాయి. 9,75,00,000 రూపాయలు వస్తున్నాయి. మనం ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన గ్రామానికి 9,75,00,000 రూపాయలు ఎప్పుడు కూడా ఇండ్ల నిర్మాణానికి రాలేదు. మొట్టమొదటిసారిగా ఈ 9,75,00,000 రూపాయలు మన గ్రామానికి వస్తున్నాయి. అదేవిధంగా రేషన్ కార్డులు ఈ ఉగాది పండుగ నుంచి మనం ఫైన్ రైస్ అంటే సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. ఈ యొక్క సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమంతో పాటు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ అనే పథకం కూడా దానికి లింక్ అయి ఉంది. ఎవరైనా పేదవాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్లో వైద్యం చేసుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. మరి లక్షల రూపాయలు యాడికెళ్ళి తేవాలి? దేవునికి ప్రార్థన చేయాల్సి వస్తుంది. దేవుడా, ఎందుకు మా ఇంట్లో ఇటువంటి రోగం తీసుకొస్తుంది? ఇది క్యాన్సర్ కావచ్చు, అదేవిధంగా కిడ్నీ సమస్యలు కావచ్చు, ఇంకేదైనా సమస్య కావచ్చు. అలాంటి వాళ్ళు ఏ విధంగా బతకాలి? భూములు అమ్ముకోవాలా, ఎట్లా చేయాలి? దాని గురించే మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ అని రాజీవ్ గాంధీ బొమ్మ ఉన్నటువంటి కార్డు మీకు ఇస్తాం. ఎట్లయితే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఉంటుందో అట్లాంటి కార్డు మీకు ఇస్తాం. ఈ రోజు.